దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో సీఎం చంద్రబాబు వ్యవహరించిన తీరుపై సుప్రీంకోర్టు ఇవాళ కీలక వ్యాఖ్యలు చేసింది. లడ్డూ వివాదాన్ని చంద్రబాబు తెరపైకి తెచ్చిన తీరుపై దాఖలైన పిటిషన్లపై ఇవాళ సుప్రీంకోర్టులో justice B R Gavai, justice Viswanath Viswanathan గారితో కూడిన ధర్మాసనం ఇవాళ విచారణ జరిపింది. ఈ సందర్భంగా సీఎం హోదాలో చంద్రబాబు లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చిన విధానంపై పిటిషనర్లు సుప్రీంకోర్టులో అభ్యంతరం తెలిపారు. దీనిపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. తిరుమల లడ్డు వ్యవహారంలో చంద్రబాబు చేసిన ఆరోపణలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ Y C P M P Y V Subba Reddy, B J P మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ఇవాళ విచారణ జరిపిన సుప్రీంకోర్టు రాజకీయాల నుంచి దేవుణ్ణి దూరంగా ఉంచాలని వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా రాజకీయాలకు మతానికి మధ్య ఉండాల్సిన దూరాన్ని కూడా సుప్రీంకోర్టు గుర్తు చేసింది. ఇక మరోవైపు తిరుమల లడ్డూ తయారీ వాడి తయారీలో వాడిన నెయ్యిలో చేప నూనె, జంతువుల కొవ్వు, పంది కొవ్వు ఉన్నట్లు గుజరాత్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ను సీఎం చంద్రబాబు విడుదల చేసిన సమయాన్ని కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అలాగే దీనిపై చంద్రబాబు మీడియాను ఆశ్రయించాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించింది. అలాగే నెయ్యి కల్తీ జరిగినట్లు సాక్ష్యం చూపించాలని కూడా ఏపీ ప్రభుత్వాన్ని నిలదీసింది. ఇతర సప్లయర్స్ నుంచి శాంపిల్స్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. నెయ్యి శాంపిల్స్ పరీక్షలపై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని కూడా ప్రశ్నించింది. లడ్డూల్ని ముందే పరీక్షలకు ఎందుకు పంపలేదని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మైసూర్ లేదా గజియాబాద్ ల్యాబ్ నుంచి ఎందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదని ఆక్షేపించింది. కల్తీ నెయ్యిపై సుప్రీం ప్రశ్నల వర్ష నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా స్పందిస్తూ భక్తుల నుంచి ఫిర్యాదులు రావడం వల్లే దీనిపై చర్యలు చేపట్టినట్టు తెలిపారు. నెయ్యి కల్తీ సంస్థ గతంలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినట్లుగా వెల్లడించారు. అయితే ఈ వ్యవహారంపై విచారణ కాకుండా ముఖ్యమంత్రి ఎలా ప్రకటనలు చేస్తారంటూ సుప్రీంకోర్టు నిలదీసింది. అంతేకాదు, ప్రస్తుత సిట్ దర్యాప్తుపై దర్యాప్తు కొనసాగాలా లేక మరో దర్యాప్తు చేపట్టాలా అన్న అంశంపై సోలిసిటర్ జనరల్ అభిప్రాయాలు తీసుకుంటామని సుప్రీంకోర్టు తెలిపింది. దీనిపై అక్టోబర్ మూడున తదుపరి విచారణ చేపట్టాలని నిర్ణయించింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.